విష్ణుమూర్తికి ఎంతమంది భార్యలు, ఆయనకి సంతానం ఉందా అంటే, హిందూ పురాణాల ప్రకారం విష్ణుమూర్తికి ప్రధానంగా ముగ్గురు భార్యలు ఉన్నారని చెప్పబడుతుంది. ఇవి ఆయనకి శక్తి రూపాలుగా చెప్పబడతాయి. శ్రీదేవి అంటే లక్ష్మీదేవి, సంపద, ఐశ్వర్యం, మాంగళ్యం యొక్క దేవత. భూదేవి భూమి తల్లి రూపం. నీలాదేవి. కొందరి పురాణాలు ముఖ్యంగా శ్రీ వైష్ణవ సంప్రదాయంలో ప్రస్తావిస్తారు. సంతాన విషయానికి వస్తే విష్ణుమూర్తికి భార్యలతో పుట్టిన సంతానం కూడా పలు పురాణాలలో వేరువేరుగా ఉంది. ప్రహ్లాదుడు విష్ణువు నారసింహ అవతారంలో ఆయనకి రక్షించుకున్నాడు. కొందరు పురాణాలు అతన్ని భక్తుడిగానే చూపుతాయి, సంతానంగా కాదు. కామదేవుడు, మన్మధుడు. కొన్ని కథల్లో విష్ణుమూర్తి లక్ష్మీదేవి కుమారుడిగా ప్రస్తావించబడతాడు. నరుడు, నారాయణుడు. మహాభారతం ప్రకారం నారాయణుడు స్వయంగా విష్ణు అవతారం. నరుడు ఆయన సహోదర రూపం. శంభుడు శ్రీకృష్ణుని కుమారుడు. ప్రద్యుమ్నుడు, సాంబుడు, భానుమతి మొదలైన వారు కూడా శ్రీకృష్ణ అవతారంలో విష్ణువుకు పుట్టినవారే. విష్ణుమూర్తి స్వరూపంలో సంతాన ప్రస్తావన చాలా తక్కువగా ఉంటుంది.